ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ, మీకున్నటువంటి కష్టాలు కానీ, సమస్యలు కానీ, కోరికలు కానీ ఏవైనా కానీ తప్పకుండా ఆ sai మీకు అందివ్వాలని మనసారా నేను కూడా వేడుకుంటున్నాను. ఇక ఈరోజు సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు కదూ, ఒక్కసారి నేను చెప్పేటటువంటి ఈ మాటలను విను. ఈ క్షణమే నీవు అడిగింది తప్పకుండా ఇచ్చేటటువంటి మార్గాన్ని నీకు తెలియపరుస్తాను అని బాబాగారు అంటున్నారు. మరి బాబాగారు మనకు దేనిని ఉద్దేశించి ఈ సందేశాన్ని తెలియజేస్తున్నారో, బాబాగారు చెప్పేటటువంటి ఆ ధైర్య వచనాలతో కూడినటువంటి సందేశం ఏమిటో ఇప్పుడైతే విందామండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ను మొదటిసారి చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో రోజుల నుండి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నావు కదూ, ఒక్కసారి నీ sai చెప్పేటటువంటి ఈ మాటలను విను. ఈ క్షణమే నీవు అడుగుతున్న దాని గురించి, ఈ క్షణమే నీవు అడిగిన దానికి నేను ఏ విధమైనటువంటి సమాధానం ఇస్తానో తెలుసుకో. నువ్వు నాకు ఎంతో ఇష్టమైనటువంటి భక్తునివి. నీ ప్రేమతో నువ్వెప్పుడూ కూడా నా హృదయంలో స్థిరపడిపోయి ఉన్నావు. నిన్ను క్షణం కూడా నేను విడిచిపెట్టి ఉండలేను. నీ దేహంలో నిమగ్నమై నేనున్నాను. అది నీవు తెలుసుకోవడం లేదు. నీ యొక్క ప్రేమ లేకుండా అసలు నాకెప్పుడూ కూడా శాంతి అనేది ఉండదు. మీ ప్రేమకు నేను దాసోహం, అలాగే భక్తికి నేను ఎప్పుడూ కూడా బందీని అని మీకు తెలుసు కదా. మీకు కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఏ సమయంలో అయినా సరే నన్ను మీకోసం, కేవలం మీ యొక్క కష్టాన్ని, సమస్యలను, కోరికలను అన్నీ కూడా నాతో చెప్పుకుంటూ నా కోసం మీరు కేటాయిస్తున్నటువంటి సమయానికి మీకు నిజంగా కృతజ్ఞతలు. మీరు నన్ను ప్రార్థిస్తున్నారు, సరే బాగానే ఉంది. మీ బాధలు సమస్యలు దూరం చేయాలని చెప్పి ఎంతో దీనంగా నాకు ప్రతిరోజు కూడా చెబుతూనే ఉంటున్నారు, నన్ను నమ్ముతున్నారు, నాపై నమ్మకం ఉంది అంటూనే మరలా మరలా మీ సమస్యను మీ కష్టాలను చూసి ఎందుకు భయపడిపోతున్నారు? అవి అసలు మిమ్మల్ని ఏమీ చేయలేవని చెబుతున్నాను కదా. అదంతా కూడా కేవలం ఒక మాయ. ఆ మాయలో మీరు కనుక పడిపోతే, ఆ ఊబిలో కనుక మీరు చిక్కుకొని పోతే చాలా కష్టం. ఆ కష్టం అనేది శాశ్వతం కానే కాదు. ఎప్పుడూ కూడా కష్టం అనేది శాశ్వతంగా భగవంతుడు ఇవ్వడు. సంతోషాన్ని ఏ విధంగా మీరు స్వీకరిస్తున్నారో కష్టాన్ని కూడా ఎందుకు సవాలుగా ఎదుర్కోలేకపోతున్నారు? కష్టం అనేది శాశ్వతం కాదని మీకు ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను కదా. అవి మిమ్మల్ని ఏమీ చేయలేవు. అవి ముందు నన్ను దాటుకొని మీ వద్దకు రావాలి. ఒకవేళ వచ్చినా కూడా అవి మాత్రం మిమ్మల్ని ఏమీ చేయలేవు. సమస్యను నాకు ఒక్కసారి విన్నవించుకున్న తర్వాత మరలా మరలా అదే సమస్యలతో ఎందుకు మీరు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు? ఆ ఆలోచనలోనే ఎందుకు బ్రతికేస్తున్నారు? మీ బుర్ర నుండి ఆ ఆలోచనలను ఎందుకు బయటకు పంపలేకపోతున్నారు? లేదంటే మిమ్మల్ని పట్టి కుదిపేస్తూ ఉన్నాయా ఆ ఆలోచనలు? నాకు అర్థం కావడం లేదు. మీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా కొండంత అండగా, మీకు రక్షణగా నేను మీకు అండగా ఉంటున్నాను అని చెబుతున్నాను కదా. మీ గురువుకు మీరు చెప్పుకున్న తర్వాత కూడా మీరు మీ సమస్యల పట్ల ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటున్నారంటే దాని అర్థం ఏమిటి? మీకు అసలు ఆయన గురించి నమ్మకం లేదనే కదా. మీరు వాటి గురించి ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటున్నారంటే ఏమిటి అర్థం? మీకు ఆయనపై నమ్మకం ఉందా లేదా? ఆ బాధ నుండి మీరు బయటపడేటటువంటి ప్రయత్నం చేయలేక, అంతేకాదు ఆ సమస్య మిమ్మల్ని ఏదో చేస్తుందని చెప్పి భయపడిపోతూ వాటికి మీరు దాసీగా మారిపోతున్నారు. మనుషులకు, జంతువులకు, అన్ని జీవులకు భగవంతుడు తప్పకుండా ఒక జ్ఞానాన్ని ప్రసాదించి ఉంటాడు. మానవులకు జ్ఞానాన్ని, బుద్ధిని ప్రసాదిస్తాడు. కాబట్టి అనర్గళంగా నీవు కనుక నీ మెదడుకు కనుక పని చెబితే నీ ప్రతి సమస్యను నీవు ఎంతో ఇష్టంగా దానికి తగినటువంటి పరిష్కారాన్ని నీకు నీవుగా ఆలోచించేటటువంటి శక్తి నీలో ఉంది. నీలో దాగి ఉన్నటువంటి ఆ శక్తిని నీవు తక్కువగా అంచనా వేస్తున్నావు. అలా తక్కువగా అంచనా వేయవద్దు. లోకంలో లేనటువంటి కష్టం ఏమైనా నీకొక్కడికే వచ్చిందా? లేదు కదా. అలా నిన్ను మాత్రమే బాధ పెట్టి భగవంతుడేమైనా చూస్తూ సంతోషించేటటువంటి పక్షపాత అయితే కాదు కదా. నీవు బాధలో ఉంటే నీకంటే ఎక్కువగా ఆ భగవంతుడు బాధపడతాడు. నిన్ను నీకు వచ్చేటటువంటి సమస్యను ఆయన సమస్యగా ఆయన భావిస్తూ నీకు ముందుగా ఏమేమి కావాలి, ఏదేది అవసరం అనేటటువంటి ప్రతి ఒక్కటి కూడా ఆయన ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాడు. ఎన్నో రకాలుగా మనకున్నటువంటి సమస్యలకు ఏదో ఒక విధమైనటువంటి పరిష్కారం మన ముందే పెడుతూ ఉంటాడు. కానీ మనమే గుర్తించము. కొన్నిసార్లు మన కర్మ ప్రభావం కూడా మనకు ప్రతికూలంగా ఉండడంతో కాస్త ఆలస్యంగా మీరు చేరుకోవాల్సినటువంటి గమ్యం కాస్త ఆలస్యం అవుతుంది. కానీ మీరు ఆ కాస్త సమయం కూడా ఓపిక, సహనంతో కాకుండా కష్టం కేవలం మీ చెంతకు అలా రాగానే అసలు దాని నుండి ఎలా బయటపడాలని చెప్పి, ఎలా దాని నుండి తప్పించుకోవాలని చెప్పి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారే కానీ అసలు ఆ కష్టాన్ని నుంచి మనం ఏ విధంగా బయటపడాలా అనేటటువంటి ప్రయత్నం మాత్రం చేయరు. దాని యందు దృష్టి సారించరు. కాబట్టి ఆ సమయాన్ని భగవంతుని సన్నిధిలో మాత్రం ఉపయోగించుకోలేరు. కొంతమంది శరీరంపై వ్యామోహంలో పడిపోయి, కొంతమంది ధన వ్యామోహంలో పడిపోయి, ఇలా కొంతమంది విషయ వాంఛనలతో సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. కానీ ఈ జగత్తు మొత్తం ఏది శాశ్వతం కాదని చెప్పి తెలుసుకోలేకపోతున్నారు. కేవలం భగవంతుని యొక్క పాదాలు మాత్రమే మీకున్నటువంటి మోక్ష మార్గానికి నాంది అనేటటువంటి విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. మీకు ఏర్పడినటువంటి శరీరం కావచ్చు, బంధాలు కావచ్చు, ఇవన్నీ కూడా శాశ్వతం కాదు. కానీ ఈ శరీరంలో ఉన్నటువంటి భగవంతుణ్ణి తెలుసుకోలేకపోతున్నారు. ఆయన కోసం సమయాన్ని కేటాయించలేకపోతున్నారు.
వృధా ఆలోచనలతో, సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఏది ముఖ్యమో గమనించలేకపోతున్నారు. నీకు కావలసినటువంటి ఆలోచనలు నీలోనే ఉన్నాయి. కాబట్టి అందుకు భగవంతుడే దిగి రావాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కువగా ఆలోచిస్తూ నిరుత్సాహపడిపోవద్దు, ధైర్యాన్ని కోల్పోవద్దు. ఏమీ చేయలేనటువంటి ఒక దీన స్థితిలో ఉన్నప్పుడు ధైర్యాన్ని ఇచ్చేటటువంటి మంచి మాటలు, లేదంటే నీవు ఎదుర్కొంటున్నటువంటి సమస్యకు తగ్గట్లుగా ఏదైనా కానీ ప్రశాంతంగా తప్పకుండా ఒక మంచి రోజులు వస్తాయి. వచ్చేంత వరకు కాస్త ఓపికగా, సహనంగా ఎదురు చూస్తూ ప్రతిరోజు కూడా మంచి మంచి సందేశాలను, మంచి మాటలను వినడం వలన మీలో మీకు తెలియనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ లెవెల్స్ మీకు ఇంక్రీజ్ అవుతాయి. ఈ కొంచెం టైంలో అయినా సరే మనకంటూ మంచి రోజులు, శుభవార్తలు వినేటటువంటి రోజు వస్తుంది అనేటటువంటి ధైర్యాన్ని మీరు ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. నిద్ర లేచినప్పటి నుండి కూడా బాబా నాకు ఏదో ఒక అవకాశాన్ని కల్పిస్తారు, వచ్చినటువంటి ఆ అవకాశాన్ని నేను చక్కగా సద్వినియోగపరుచుకుంటాను అనేటటువంటి పాజిటివ్ లెవెల్స్తోనే మనం ముందుకు సాగాలి. మనం తెలివిగా మనలో దాగి ఉన్నటువంటి కొన్ని కొన్ని ఆలోచనలను మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలో తెలుసుకున్నప్పుడు మన పని కూడా విజయం సాధిస్తుంది. అలాగే మనం 4 రూపాయలు తీసుకుంటున్నామంటే అందుకు తగినటువంటి పని కూడా మనం చేయవలసి ఉండాలి. ఆ పని ఎదుటి వారికి నచ్చాలి. అలా మనల్ని మనం ఎప్పటికప్పుడు ప్రోత్సహించుకుంటూ ముందుకు సాగిపోతూ ఉండాలి. నాకు ఏ రోజుకు ఆ రోజు నా మనసుకు అనిపించినటువంటి ఒక చిన్న సందేశాన్ని తీసుకొని వచ్చి అందుకు తగినటువంటి మాటలన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని ముందుగా బాబా ముందు చదివి, ఆ తర్వాత ఇలా వీడియో ద్వారా ఎంతోమంది బాబాగారి సందేశాలను వినాలి అని చెప్పి ఇలా సందేశాలను విని ఏదో ఒక రోజు తప్పకుండా బాబాగారు మనకు ఏదో ఒక మంచి చేస్తారు అనేటటువంటి ధైర్యాన్ని పుచ్చుకుంటే అంతే నాకు సంతోషం అండి. బాబాగారి అనుగ్రహం మనపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, వచ్చే సమస్యలన్నీ ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, కష్టాలు వస్తుంటాయి. వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మనం అంటే మనకు ముందుకు సాగిపోవాలి కానీ వాటిలోనే కూరుకుపోవద్దనని చెప్పి ఈ సందేశంలో ఉన్నటువంటి ఒక చక్కని భావన ఇదంతా కూడా మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. అలాగే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.